మే 13న జరిగే ఎన్నికల్లో సీఎం జగన్ను రాష్ట్రం నుంచి తరిమికొట్టేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని పరుచూరు టీడీపీ అభ్యర్థి Eluri Sambasiva Rao చెప్పారు. బాపట్ల జిల్లా చిన్నగంజాం మండలం సూపిరాల గ్రామంలో ఆయన ప్రచారం నిర్వహించారు. ఏలూరి సాంబశివరావుకు మహిళలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. ఈ ప్రచారంలో ఏలూరికి మద్దతుగా టీడీపీ, బీజేపీ, జనసేన శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. దారి పొడవునా ఆయనకు మహిళలు హారతులు పట్టారు. కూటమి అభ్యర్థులను గెలిపించాలని ఈ సందర్భంగా Eluri Sambasiva Rao పిలుపునిచ్చారు. చంద్రబాబు సీఎం అయితేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ఆయన చెప్పారు.
లక్ష్యంగా అన్ని వర్గాల ప్రజల సంక్షేమమే ధ్యేయంగా మీ వెన్నందిస్తున్నాను. ఆకుపచ్చ పర్చూరు, ఆధునిక పర్చూరు కలను సాకారం చేసుకునే దిశ మీ కుటుంబ సభ్యుడిగా, మీలో ఒకటిగా, మీ బిడ్డగా ఆశీర్వదిస్తారని.
ధ్యేయం నీట మునిగిపోయిందిర న్యాయం. దోపిడి దొంగల భరతం పట్టగా సర్కారుకు వరి పోలి కట్టగా శివంగులైనరు ఆడబిడ్డ.